ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన నేను శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అనే రోజు వస్తుంది కదా, ఆ రోజు నేను బాపనమ్మకు అంటే వరలక్ష్మి వ్రతం ఏం చేయను కానీ బాపనమ్మకు అంటే దే ఇంట్లో దేవునికి పూజ చేసిన తర్వాత బాపనమ్మకు లక్ష్మీదేవికి పూజ చేసిన తర్వాత బాపనమ్మకు పసుపు బొట్టు ఇచ్చుకుంటాను అనమాట. ఓడి బియ్యం ఇచ్చుకుంటాను, చీర జాకెట్ బట్టలు పెట్టి బాపనమ్మకి ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే పూజ కాగానే బాపనమ్మకి ఇచ్చుకుంటాను అనమాట. వరలక్ష్మి వ్రతం ఏం చేయను కానీ పసుపు బొట్టు ఇట్లా ఇచ్చుకుంటాను అనమాట నేను బాపనమ్మకు.
ఆ,
ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాను.
ఆహా, రామకృష్ణ పట్టుకు వాళ్ళ ఊర్లో పెద్దాపూర్లో అంతా, కానీ ఆయనకు తెలియకుండా ఈయన ఎవరితో.
ధన్విక, ఏ ధన్విక నవ్వు, ఓ దగ్గర కూర్చున్నా అనుకున్నావు, పంతులమ్మ దగ్గర కూర్చున్నావు నువ్వు, ఏమనుకుంటున్నావు? ఇక చూడు మాట్లాడు, ఇక పంతులమ్మతో మాట్లాడు, ముచ్చట పెట్టు, ముచ్చట చెప్పు, ముచ్చట చెప్పు, చెప్పు ఏమేమి చేస్తావు చెప్పు రోజు.
మిమ్మల్ని చూసి
ఎట్లా సతాయిస్తావో చెప్పు.
అప్పుడే నమ్మ కంప్లైంట్లు.
చెప్పు. చెప్పు. అన్నం తినేటప్పుడు ఏడుస్తావు కదా, సతాయిస్తావు కదా, చెప్పు. అట్లా సతాయిస్తా సతాయిస్తా.
నిలబడుతుంది. ఆడపిల్లలు ఫాస్టే ఉంటారు, నిలబడతారు.
ఆయ్ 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 చెప్తా కదా,
ఆ.
అది కాంటుంది అట్లే పెట్టు, గంట అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అట్లే గుచ్చుకొని పెట్టుకుంటే సౌండ్ చేయకు నాని.
చిత్తలే.
తీయకు.
అరే గి- గుండు గుండు, ఆ, గుండు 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 గుండు.
ఏం పంతులు
ఎన్ని కష్టపడి ఏమో ఇది పెట్టారు రక్క.
ఏం నేను నేను ఎవరికి పెట్టను, నీకే పెడతా, వాళ్ళు వాళ్ళే పెట్టుకుంటారు.
చేతనైనప్పుడు చేతనైనప్పుడు కానీ చేతకానప్పుడు.
Thanks. అన్నీ మంచిగా ఉండాలమ్మా అందరూ.
మీ నాన్న వాళ్ళు వస్తలేరేమమ్మా?